జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ధైర్యం కల ప్రార్థనలు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా ప్రకాశించాలని ఏం చేయాలి? ప్రార్థించాలి, బైబిల్ చదవాలి. ఇదే మన జీవితానికి రెక్కలు. మనం ఈ జీవితంలోని ఎగురుకుంటూ పరలోకం చేరాలంటే, ఆ గమ్యానికి చేరాలంటే ఈ రెండు మన జీవితంలో ఉండాలండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. ఇంకా కొన్ని రోజుల్లో నూతన సంవత్సరం చూడబోతున్నాం కాబట్టి సిద్ధపాటు కలిగి ఉపవాసాలతో నూతన సంవత్సరాన్ని అడుగు పెట్టండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనం. అయితే తన దేవుని ఎరుగుని వారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెద్దురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు ఎవరో అని మనం ప్రార్థనల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్తున్నాం, ఎవరి నామట్ట మనం ప్రార్థిస్తున్నాం, ఏమని ప్రార్థిస్తాం, అప్పుడు మనకి తెలిసినప్పుడు బలహీన ప్రార్థనలు చెయ్యం, ధైర్యమైన ప్రార్థనలు చేస్తామని చెప్తున్నారు. మనం సమాజం అంటే మనకు సాధ్యం కానంత ప్రార్థన మనం చేయొచ్చండి. ఎప్పుడైతే ఎవరికి మొర పెడుతున్నామో మన దేవుడు ఎవరో ఏంటి తెలిసినప్పుడే అసాధ్యం కాని విషయాల కోసం ప్రార్థన చేస్తే దేవుడు మనలో ఉండి అవి సాధ్యం చేయిస్తాడండి. హల్లెలూయా. చూడండి, ఏలియా గారు మనలాంటి మానవ మనిషే ప్రార్థించాడండి. వర్షం కుమ్మరించకన్నాడంతే, వర్షం కురవలేదు. వర్షం కుమ్మరించని అడిగాడు, దేవుడు వర్షాన్ని కుమ్మరించాడండి. అదే యెహోషువ ప్రార్థించాడు. ఈ యుద్ధం అయ్యే వరకు ఎక్కడ ఉండవలసిన సూర్యచంద్రులు అక్కడ నిలవడానికి నువ్వు సాయం చేయంటే ఆగిపోయినాయి. అది సాధ్యమండి. ప్రకృతిని మరి శాసించే అంత సాధ్యం ఇచ్చాడంటే దేవుడు ఎంత గొప్పవాడు చూడండి.
అది సాధ్యం కాని శక్తిగల ప్రార్థనలు కలిగి ఉండడం అంటే ఇదండి. చూడండి, అన్న ప్రార్థించింది అంటే నమ్మింది, కుమారుని కన్నదండి. ఎంత గొప్ప కుమారునండి. దేవుడు ప్రార్థనలో అంత శక్తి సాధ్యం కాదు. శారా విషయంలో ఏ కోసం సాధ్యం లేదు. గర్భం ఉంటేనే కదండి గర్భంలో శిశువు జన్మించడానికి రావడానికి గర్భం ఉంటేనే కదా. ఆ గర్భం ఉడికిపోయిందంట. ఉడికిపోవడం అంటే ఇంకా ఆమెకి డేట్స్ అన్నీ ఆగిపోయినాయి. అలాంటి సమయంలో దేవుడు మాట ఆమెలో పనిచేసి కుమారుని కన్నది, ఇస్సాకు అని పేరు పెట్టిందండి. హల్లెలూయా. దేవుడికి అసాధ్యమంటే ఏమీ లేదు. కానీ మనం శక్తిగల ప్రార్థనల జీవితం కలిగి ఉన్నప్పుడే ఆయన శక్తిని మనం చూస్తామండి, ఆయన కార్యాలు మనం చూస్తాం. లాజరు చనిపోయాడు, 4 దినాలయ్యింది, ఎదురు చూస్తున్నారు. మరి అత ఎదురు చూస్తూనే ఉంది. ఆయన రాగానే మరి మార్త పరిగెట్టుకుని వెళ్ళిపోయిందంటే అండి. మరియ కూడా వారు కన్నీరు కారుస్తుంటే ప్రభువు కూడా కన్నీరు కార్చాడండి. కానీ లాజరు రా బయటికి అనగానే వచ్చేసాడండి, లెగు అనగానే లేచాడండి. దేవుడి కార్యాలు గొప్పయండి, కానీ మనం ప్రార్థనలో కనిపెట్టాలి. అలాంటి ప్రార్థనలు మనం చేసినప్పుడే దేవుడి గొప్ప కార్యాలు మనం చూడగలమండి. హల్లెలూయా. ఇప్పుడు మనం అందరి కోసం చెప్పుకున్నాం కదండి, యెహోషువ కోసం, ఏలీ గారి కోసం, అన్నా కోసం ఏండి, అలాగే లాజరు బ్రతికి రావడం, ఇవన్నీ చెప్పుకున్నాం. వారిలో ఈ శక్తిని ఎవరు నింపారు? పరిశుద్ధాత్ముడు. నీలో నాలో కూడా ఒక రోగం కోసం కానీ, పక్కింటి వారి కోసం కానీ, మొత్తం అందరి కోసం ప్రార్థించే ఆ శక్తిని ఎవరు నింపారు? పరిశుద్ధాత్ముడు. ఇది నువ్వు గ్రహింపు కలిగి ఉండాలి. అలా భక్తులందరూ కూడా దేవుడు వారిలో ఉంచిన ఉద్దేశమైన మాటలు, ఉద్దేశమైన నడిపింపు గ్రహింపు కలిగి ఉన్నారు. దేవుడితో సావాసం కలిగి ఉన్నారు, గ్రహింపు కలిగి సావాసం కలిగి ఉన్నారు కాబట్టి అంత గొప్ప కార్యాలు వారి ద్వారాగా దేవుడు జరిగించాడండి. హల్లెలూయా. నీవు నేను కూడా ఇది కనుగొనుకోవాలి, అంతే తప్ప దేవుడి కార్యాలు అడ్డంగా నిలబడిపోయి మనం అవిశ్వాసమైన మాటలు మన నోటంట రానికూడదు, మన ఆలోచనలో కూడా రానికూడదండి. ఆయన కార్యాలు మనం చూడాలంటే విశ్వాసం అనేది చాలా గొప్ప అవసరమై ఉన్నదండి. విశ్వాసం లేకపోతే ఆయన ఒక దినాన్ని ఒక ప్రాంతాన్ని వెళ్ళాడంట, చాలామందిని స్వస్థపరిచాడండి. కానీ కొంతమందిని అక్కడ స్వస్థపరచలేకపోయాడు. ఎందుకు? వారిలో ఉన్న అవిశ్వాసం అడ్డొచ్చింది.
ఆ అడ్డుగోడ ఉన్న వాళ్ళని అక్కడ చాలా అద్భుత కార్యాలు చేయలేదని మనకి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త మనకు తెలియజేస్తూ ఉంటాయండి ఆ మాటలు. మీరు ఇంకా చదవండి. ఆయన గలయేన అనే ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ చాలా అద్భుతమైన కార్యాలు చేశారు. వారిలో కొంతమందికి అవిశ్వాసం ఉండడం వల్ల ఆయన కార్యాలు అక్కడ చేయలేకపోయారని. అలాగే నీ జీవితంలో నా జీవితంలో కూడా ఏముండాలండి? విశ్వాసం ఉండాలి. హల్లెలూయా. ఆయన విశ్వాసాన్ని సృష్టించిన సర్వశక్తిమంతుడండి. హల్లెలూయా. ఆయన విశ్వానే సృష్టించిన సర్వశక్తిమంతుడు. చిన్న దృష్టితో చిన్నగా ఆలోచిస్తూ చిన్నగా ప్రార్థిస్తూ నీ జీవితాన్ని చిన్నగా నువ్వు గడపవద్దు. పెద్దగా ఆలోచించు, పెద్ద ప్రార్థన చేయి, దేవుడి కార్యం చూడు. పెద్దగా అడగడం వల్ల, నువ్వు విశ్వాసించడం వల్ల దేవుడు అంటే దేవుడు నీ పట్ల అనుకున్న ఉద్దేశాన్ని మనం ఎప్పటికప్పుడు ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం దేవుడి తలంపులు ఏవై ఉన్నాయి, దేవుడు నన్ను ఏ రూపంగా సృష్టించాడు. నిన్న చెప్పుకున్నాం కదండి దానియేలు గ్రంథాల విషయంలో 3వ అధ్యాయం కూడా మన 15వ వచనం ఆ ముగ్గురు విషయంలో ఏంటి. అలాగే మనం ఏం చేయాలంటే దేవుడి కొరకు కనిపెట్టాలి. దేవుడు నన్ను ఏ రూపంగా సృష్టించాడు, నాలో ఏ తలాంతునిచ్చాడు అని ఆ విషయంలో ప్రార్థించాలి. తర్వాత దేవుడు నీలో రేపుతున్న ఆలోచనలు అంటే చూడండి, ఆలోచనలు కొన్ని వస్తూ ఉంటాయి. అవి దురాత్మ నడిపించినయా, పరిశుద్ధాత్మ నడిపించినయా ఒకటికి రెండు సార్లు పరీక్షించుకోవాలి. దాని విషయంలో పట్టుదలతో నువ్వు ప్రార్థిస్తే ఆ కార్యం దేవుడు నీలో జరిగిస్తాడు. నువ్వు ఇలా ప్రార్థించాలి, దేవా నా పిల్లలు ఈ భూమి మీద గుర్తింపు పడేలాగా నీవు ఆశీర్వదించు అని నువ్వు ప్రార్థించాలండి. దేవా నీవు నా పట్ల నియమించిన మరి అవి నెరవేరడానికి నీవు నా పట్ల నూతన ద్వారాలు తెరుము తండ్రి. ప్రార్థించడానికి నువ్వు త్వరపడాలి. నువ్వు జీవిత అంకాలకి అంటే జీవిత చివరి దినాలకి చేరేటప్పుడు ఇలాగా ప్రార్థించినప్పుడు నువ్వు పెద్దగా నమ్మి ఉంటే, దేవుడి మీద నువ్వు ఆధారపడి నీ నమ్మకం ఆయన మీద నువ్వు ఉంచిన ఈ చివరి దినాల్లో ఇలాగా విసారించే ఆలోచనలు రానివ్వదు. నేను ఆయన మీదే ఉన్నాను కాబట్టి ఆయనే చూసుకుంటాడు. బ్రతుకుడు ఆయనే, చావు ఆయనతోనే, లాభమే నాకు అన్నట్టు వస్తాయి ఆలోచనలు. అంతే తప్ప ఆ చివరి ముగింపు దినాల్లో ఇలాంటి అయ్యో అప్పుడు అలా చేయలేదు ఇలా చేయలేదు అన్నట్టు ఉండవు. దేవుడే చూసుకుంటాడు. ఇప్పటి నుంచి నువ్వు మొదలు పెట్టుంటే నీ చివరి దినానికి కూడా సంతోషంగా ఉంటుంది. విచారాలు ఏ కోసినా నీలోకి రావు. హల్లెలూయా. నువ్వు చేసే ధైర్యమైన ప్రార్థనలు, ధైర్యమైన మరి ఏదైనా సంకల్పం, నువ్వు ధైర్యమైన ఫలితాలు ఏది చేస్తావో అది నీ వద్దకి దేవుడి కార్యాలని ముందుకు తీసుకొస్తూ ఉంటాయి. నువ్వేంటంటే పట్టుదలతో ప్రార్థించడమే. సాధ్యం కాని విషయాలన్నీ పట్టుదలతో విడవక ప్రార్థిస్తూ ఉంటే దేవుడి నీ పట్ల కార్యాలు చేస్తాడు. నీలో పట్టుదల పెంచడానికే ఇంకా దేవుడు నీకు అనుమతిస్తూ ఉంటాడు. కానీ విశ్వాసంతో నువ్వు బలమైన ప్రార్థనలు కలిగి ఉంటే దేవుడి నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడండి. చూడండి, సరసాల ఉన్నప్పుడు ఎవరు మాకు హామీ ఇస్తారు, ఎవరు మాకు బెయిలిస్తారని ఆలోచించాలి. కానీ పౌలు సీలలు ఏం చేశారండి? ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన నడిపింపు ఎవరిచ్చారు? పరిశుద్ధాత్ముడే. అక్కడ రక్షణ కార్యం ఎవరు జరిగించాడు? దేవుడే. కాబట్టి మనం అలాంటి స్థితిలో కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా ప్రార్థన చేయాలి. ఏమంటే మృతుల్లోకి దిగిపోయిన వారు ప్రార్థించలేరు. సజీవులుగా ఉన్న మనమే ఆయన ప్రార్థించాలి. ఆయన కార్యములు మనం చూడాలి. అనేక వారు సాక్షిగా జీవించాలి మనం. మరి ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందామా? అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.